కోపాలు చాలండి srimathi garu, కొంచెం కూలవ్వండి మేడం గారు. చామంతి నవ్వే విసిరే మీరు, కసిరేస్తూ ఉన్నా బావున్నారు. సరదాగా సాగే సమయంలోన మర్చిపోతే బాధ కబురు, వద్దు అంటూ ఆపేదెవరు? కోపాలు చాలండి srimathi garu, కొంచెం కూలవ్వండి మేడం గారు. పలుకే నీది ఓ వెన్న పూస, అలకే ఆపే మనస, మౌనంతోటి మాటాడే భాష అంటే నీకే అలుస. ఈ అలల గట్టు ఆ పూల చెట్టు నిన్ను చల్లబడవే అంటున్నాయే. ఏం జరగనట్టు నువ్వు కరిగినట్టు నేను కరగనంటూ చెబుతున్నాలే. నీతో వాదులాడి గెలవలేనే వన్నెలాడి, సరసాలు చాలండి ఓ శ్రీవారు, ఆఖరికి నెగ్గేది మీ మగవారు. హాయి పంచే ఈ చల్లగాలి మళ్ళీ మళ్ళీ రాదే, నీతో ఉంటే ఏ హాయికైనా నాకేం లోటే లేదే. అందుకే ఈ మాటే అంటోంది పూటే, సంతోషమంటే మనమేనని. ఇదిగో ఈ ఆటే ఆడే అలవాటే మానేయవేంటో కావాలని, నువ్వే ఉంటే చాలే మర్చిపోనా ఓనమాలే. బావుంది బావుంది ఓ శ్రీవారు, గారాబం మెచ్చింది srimathi garu.